ఈ ఈ రైతు డెక్లాబ్ తొంభై రెండు పదిహేడు అనేది తీసుకొని వేయడం జరిగింది. ఈ బేయర్ కంపెనీ డెక్లాబ్ తొంభై రెండు పదిహేడు ఏ విధంగా ఉందనేది రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం. మీ పేరు బ్రదర్?
కోర మోహన్ రావు, మేడికుంట, ఇల్లందు మండలం,
ఏ ఊరు మీది? ఏ మండలం? ఓకే. ఈ డెక్లాబ్ తొంభై రెండు పదిహేడు వేశారు కదా, మీకు ఈ పంట ఏ విధంగా అనిపించింది?
నెంబర్ వన్. పర్వాలేదు, కాకపోతే ఒక తడి తగ్గింది, ఒక కొద్దిగా లొట్టు వచ్చేసింది.
ఎందుకు తడి తగ్గించారు మరి?
బావిలో వాటర్ లేవు.
ఇప్పుడు ఈ కంకులు మంచిగా నిండుగా బారుగా ఉన్నాయి కదా, ఈ మంచిగా తూకం వస్తుందన్న నమ్మకం ఉందా మీకు?
అవును, ఈ పునాస పంట అప్పుడు మంచి తూకం వచ్చింది. అప్పుడు కొంచెం వర్షం కొద్దిగా కలిసి వచ్చింది, బాగానే తూకం వచ్చింది విత్తనం.
ఓకే. ఇప్పుడు యాసంగిలో వేసిరు కదా దీన్ని,
ఆశంగా వేసినాం కానీ కొంచెం ఇప్పుడు నీళ్ళ కాడ కొద్దిగా ఇబ్బంది కదా.
సరే, నీళ్ళు తగ్గినాయి కదా, మీరు ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటారు?
పర్వాలేదు, వస్తుంది అనుకుంటా కొద్దిగా తేడాతోని.
ముప్పై ఐదు క్వింటాలు వస్తుందా?
రాదు ముప్పై, ఎందుకంటే ఇప్పుడు చూడరాదు గింజ కనపడుతుంది కదా లొట్ట, పిండి నిండుగా రాకుండా అయిపోయింది వాటర్ లేక, ఒక తడి లేక.
ముప్పై. అవును అవును. అదే నీళ్ళు ఉంటే నలభై క్వింటాలు వస్తుందా?
వస్తుంది.
ఓకే ఓకే. ఇది వేరే రైస్ సోదరులు వేసుకోవచ్చుగా?
ఓకే, వేసుకోవచ్చు. వాటర్ బోరు మంచిగా నీళ్ళు బాడలు బాగా వాడుకోవచ్చు.
అంటే ఇది ఎక్కువ నీళ్లు తాగుతుందా ఈ విత్తనం? అంటే మీ అనుభవం ప్రకారం
ఉంటేనే కంకి కంకి బారుగా రావాలంటే గింజ పిండి మంచిగా పోసుకోవాలంటే నీళ్ళు ఉండాల్సిందే అనుకో,
అంటే ఏ విత్తనం అయినా సరే నీళ్ళు మంచిగా ఉండాలి.
ఉండాలి.
ఓకే ఓకే, సరే, thank you.
Okay.